రాప్తాడు మాజీ ఎమ్మెల్యే ysrcp నాయకుడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వివాదంలో ఇరుక్కున్నారు. ఆయన ఒక హీరోయిన్తో కలిసి కేరళకి ట్రిప్ వెళ్ళారు అంటూ ఎయిర్పోర్ట్లోని కొన్ని దృశ్యాల్ని Telugudesam పార్టీ వైరల్ చేసే ప్రయత్నం చేసింది. అయితే తీరా కట్ చేస్తే సీన్ ఏంటంటే, ఆమె ఎవరైతే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డితో కలిసి కోచి వరకు పక్క పక్కన సీట్లలో కూర్చుని ఫ్లైట్లో ప్రయాణం చేసి వెళ్ళిన హీరోయిన్గా చెప్తున్నారో ఆ మహిళ స్వయంగా మీడియా ముందుకు వచ్చింది. తమకు లేని దురుద్దేశాలను ఆపాదించి రాజకీయాల కోసం ఒక మహిళ జీవితాన్ని ఈ రీతిలో అబాసు పాలు చేస్తారా అని ప్రశ్నిస్తోంది. రాజకీయాలు చేయండి కానీ మహిళ జీవితాలతో ఆడుకోకండి అంటూ Telugudesam పార్టీకి హితవు చెబుతుంది. అసలు ఏమైంది అంటే, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఇటీవల రాప్తాడులో పరిటాల సునీత ఫ్యామిలీతో డి అంటే డి అంటున్నారు. మొన్నటి రామగిరి ఎంపీపీ ఎన్నికల్లో ఇరువురి మధ్య చాలా తీవ్రమైనటువంటి ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. చివరికి రామగిరి ఎంపీపీ పీఠాన్ని, అంటే పరిటాల సునీత సొంత మండలాన్ని కైవసం చేసుకోవాలన్నటువంటి యత్నాలకి తోపుదుర్తి చెక్ పెట్టేశారు. అక్కడ Telugudesam పార్టీ వేసిన ఎత్తులకు పై ఎత్తులు వేసి టీడీపీ ఆశల్ని నీరుగార్చేశారు. దాంతో టీడీపీ నేతలు కక్షగట్టి ysrcp కి చెందిన లింగమయ్య అనేటువంటి ఒక కార్యకర్తని హత్య చేశారు. ఈ హత్య చుట్టూ ఇప్పుడు రాజకీయం నడుస్తుంది. ఈ హత్య ఉదంతం మీద నేరుగా జగన్మోహన్ రెడ్డి రంగంలో దిగుతున్నారు. ఇప్పటికే ఫోన్లో లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించారు. మంగళవారం నాడు నేరుగా కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళి పరామర్శించాలనే ప్రయత్నంలో ఉన్నారు. ఇదంతా హత్య, రాజకీయం, మొత్తం అన్ని రకాల వ్యవహారాలు ముడిపడి సాగుతున్నటువంటి ఉదంతం. ఇప్పుడు ఈ విషయంలోకి Telugudesam పార్టీ నాయకత్వం తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి రాసలీలలు అనేటువంటి పేరుతో ఎప్పుడో జరిగినటువంటి అతని ప్రైవేటు వ్యవహారాన్ని రాజకీయంలోకి తీసుకొచ్చింది. దీని చుట్టూ ఇప్పుడు రచ్చ నడుస్తుంది. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఈ వ్యవహారం మీద చాలా సీరియస్గా స్పందించారు. తన కుటుంబంలో సభ్యురాలుగా ఉన్నటువంటి ఒక మహిళ కోచి వరకు కలిసి వెళ్ళినంత మాత్రాన దాన్ని ఇతర వ్యవహారాలకి, ఇతర పరిణామాలకి చుట్టి అనేక రకాలుగా అబాసులు పాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. తమకు అలాంటి ఉద్దేశం లేకపోయినా ఆపాదించి తన ప్రతిష్టకు భంగం కలిగిస్తున్నారు అంటూ మండిపడుతున్నారు. ఈ వ్యవహారం మీద ఎవరైతే సోషల్ మీడియాలో తనకు వ్యతిరేకంగా ఇలాంటి విషయంలో అప్రతిష్ట పాలు చేసేలా క్యాంపెయిన్ చేశారో వాళ్ళందరి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం ఖాయం అంటూ హెచ్చరిస్తున్నారు. దాంతో ఈ వ్యవహారంలో ఇప్పుడు ఒకవైపు రాజకీయం, రెండొక వైపు హత్యా వ్యవహారాలు, మరొక వైపు రాసలీలలు, ఇలా అనేక అనేక పరిణామాల చుట్టూ ఇప్పుడు రాప్తాడు రగులుతున్నట్టుగా కనిపిస్తుంది. మరి ఈ విషయంలోనే జగన్మోహన్ రెడ్డి రాప్తాడులో అడుగు పెట్టకుండా పోలీసులు అనేక ఆటంకాలు సృష్టించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. దీంతో రేపు పర్యటన చుట్టూ అత్యంత ఉత్కంఠత అయితే రేకెత్తిస్తున్నట్టుగా కనిపిస్తోంది.